All of you welcome students. నేను మీ రాంప్రసాద్ సార్. అయితే ఈరోజు ఆగస్టు 15 దగ్గరగా వచ్చాము. మనకి టెట్ ఎగ్జామ్ అనేది అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే సుమారుగా టెట్ ఎగ్జామ్ రాయడానికి డిఎస్సి ఆస్పిరెంట్లందరికీ కూడా ఒక 45 రోజులు ఉంది. అలాగే ఇటీవల కాలంలో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్త ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ప్రాసెస్ అనేది ముందుకు నడుస్తుంది. సో వీలైనంత త్వరలో కోర్టు కేసు క్లియర్ అవగానే కానిస్టేబుల్ ఈవెంట్స్ కూడా ప్రకటిస్తాము అనేటటువంటి వార్త కూడా తిరుగుతుంది. అండ్ గ్రూప్ 2కి సంబంధించి ఏపీపీఎస్సీ చైర్మన్ని కొత్తగా నియామకం కావగానే సో గ్రూప్ 2 మెయిన్స్ కూడా పెట్టడానికి చర్యలు తీసుకుంటాము వీలైనంత త్వరగా అని చెప్పి అది కూడా జరుగుతుంది. మొత్తానికి ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి ఒక పనులు త్వరగానే జరుగుతున్నాయి ఆశించినట్టుగా అనేటటువంటి ఒక వాతావరణం అనేది నెలకొంది. అయితే ఇలాంటి సందర్భంలో సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కానిస్టేబుల్ ఆస్పిరెంట్ అయితే ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయాలి, గ్రూప్ 2 వాళ్ళు డిఎస్సి వాళ్ళు అయితే శ్రద్ధగా చదవాలి. అయితే జనరల్గా మామూలుగా వీళ్ళ కోసం కాకుండా అసలు ఓవరాల్గా అది సివిల్స్ ఎగ్జామినేషన్ నుంచి ఒక చిన్న కానిస్టేబుల్ ఉద్యోగం వరకు ఎవరైనా సరే కాంపిటేటివ్ వరల్డ్లోకి అంటే పోటీ ప్రపంచంలోకి వచ్చి నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తాను అని అనుకునేటటువంటి ప్రతి అభ్యర్థి కోసం కామన్గా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అవేంటంటే ఫస్ట్ వన్ వచ్చేసరికి ఎక్కువ మంది స్టూడెంట్స్ లో ఉండేటటువంటి ఎక్కువ మంది స్టూడెంట్స్ నుంచి నాకు చెప్పేటటువంటి విషయం, వాళ్ళు ఎదుర్కొనే సమస్య ఏంటంటే, సార్ ఇంట్లో ఎలా అడుగుతున్నారంటే, నువ్వు చాలా కాలం నుంచి చదువుతున్నావు, నీకు ఇంకా ఉద్యోగం రాలేదు, అసలు నువ్వు చదువుతున్నావా లేదా అని అంటున్నారు సార్. సో దానివల్ల నేను ఎంత కష్టపడినా సరే నేను సరిగ్గా చదవలేకపోతున్నాను, నా మీద నాకే డౌట్ వచ్చేస్తుంది అని చెప్పి ఎక్కువ మంది నుంచి వచ్చేటటువంటి కంప్లైంట్ ఇది. ఇది ఒకటి. రెండొకటి ఏం ఏంటంటే, సార్ నాకు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇంట్లో మా వాళ్ళు పంపించారు, మా అమ్మో మా నాన్నో మా అన్నయ్యో లేదా మా హస్బెండో ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి పంపించారు సార్, మరి టైం చూస్తే ఇట్లా ఉంది, కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది, నేను అసలు జాబ్ సాధిస్తానా లేదా, సాధించకపోతే నా చుట్టూ ఉండే వాళ్ళందరూ ఏమనుకుంటారు, సో ఇలాంటి భయాలన్నీ ఉన్నాయి సార్. సో ఈ ప్రధానంగా నేను రకరకాల కోచింగ్ సెంటర్స్లో తిరిగినప్పుడు ఎక్కువ మంది స్టూడెంట్స్ నుంచి వచ్చేటటువంటి కంప్లైంట్ ఈ రెండు. ఒకటేమో సార్ ఇంట్లో వాళ్ళేమో ఇంకెప్పుడు జాబ్ వస్తుంది, ఇంకెప్పుడు జాబ్ వస్తుంది అని అంటున్నారు సార్. సో దానివల్ల ఒత్తిడి పెరిగి డిస్టర్బ్ అయిపోయి సరిగ్గా చదవలేకపోతున్నాను అనేది ఒకటి. రెండో సమస్య వచ్చేసరికి నాకు మీద ఎంత ఖర్చు పెట్టారు, నాకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చారు, నాకు ఛాన్స్ ఇచ్చారు, నేను ఒకవేళ ఇంత పోటీ ప్రపంచంలో నేను నిలబడకపోతే నేను వాళ్ళకి నా మొహం ఎలా చూపించను, నా పేరెంట్స్కైనా లేదా నా హస్బెండ్కైనా మా వాళ్ళకైనా ఎలా చూపించను అనేది రెండో క్వశ్చన్. సో ఇక్కడ స్టూడెంట్స్ మనందరం కామన్గా కొన్ని విషయాలు మాట్లాడుకుంటే ఫస్ట్ కంప్లైంట్ గురించి మాట్లాడదాం.
ఉదాహరణకి మనకేమవుద్ది అంటే, మనకి ఒక వస్తువు కావాలి అనుకున్నప్పుడు దానికి తగినంత కావాల్సినటువంటి ఎఫర్ట్ కూడా మనం పెట్టాలి. మనకి సక్సెస్ అనేది ఇమ్మీడియట్గా ఎక్కడ వస్తుంది అంటే సినిమాల్లో మాత్రమే వస్తుంది. ఉదాహరణకి కేజీఎఫ్ సినిమాని తీసుకున్నా, పుష్ప సినిమా తీసుకున్నా, ఈ సినిమాల్లో ఏంటంటే హీరో అప్పటికప్పుడు ఏదో క్రైమ్లోకి వెళ్తాడు, సక్సెస్ వస్తుంది, ఇంకా డాన్ అయిపోతాడు, పెద్ద డబ్బు సంపాదించేస్తాడు, పెద్ద పెద్ద అయిపోతాడు. లేదా నా చిన్నప్పుడు ఏదో సినిమా ఉండేది రజనీకాంత్ ఇది నరసింహ అని చెప్పి, అందులో ఒక సాంగ్లోనే హీరో ఏదో కొండలు తవ్వుతాడు, అలా డబ్బులు హాస్పిటల్స్ ఇవన్నీ మారిపోతుంటాయి పటపట పట పట. కానీ నిజ జీవితంలో అలా అస్సలు జరగదు. మనం చేయాల్సిందల్లా మన చుట్టూ ఉండే రియాలిటీని అర్థం చేసుకోవడం. సినిమాలంతా కల్పిత గాథలు అవన్నీ. అలాంటి సినిమాలు ఎందుకు హిట్ అయ్యాయంటే అది నిజ జీవితంలో జరగదు కాబట్టి, బయట అక్కడ అలా జరుగుతుంది కాబట్టి మనకు మనం ఆహా ఇలా జరుగుతుందేమో అని చెప్పి మనం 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 సాటిస్ఫై అవుతూ ఉంటాం అన్నమాట. సో సినిమాలు కూడా అందుకే హిట్ అవుతాయి. కానీ సినిమాల్లో జరిగినట్టుగా వాస్తవ జీవితంలో జరుగుతుందా అంటే అస్సలు జరగదు. రియాలిటీలో నువ్వు కష్టపడాలి. నిజంగా నేను అంటున్నాను కాదు, మీ చుట్టూ ఉండే వాళ్ళలో గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళలో కానీ, లేదైనా ఏదైనా ఒక విషయంలో బాగా సక్సెస్ అయిన వాళ్ళని కానీ, సార్ మీకు ఒక 6 నెలల్లో సక్సెస్ వచ్చిందా, 1 ఇయర్లో సక్సెస్ వచ్చిందా, రెండు సంవత్సరాల్లో సక్సెస్ వచ్చేసిందా, మీరు అనుకునే దాన్ని రీచ్ అయిపోయారంటే ఎక్కువ సమాధానాలు కాదనే వస్తాయి. ఎందుకు అనంటే సక్సెస్ అనేది రావడానికి టైం పడుతుంది. నువ్వు ఒక ఐడియా ఆలోచించి ఒక బిజినెస్ స్టార్ట్ చేసావంటే వెంటనే దాని నుంచి రిజల్ట్ వచ్చేయాలని లేదు. సమ్ టైమ్స్ కొన్ని కోట్ల 1 కోటి పాసిబిలిటీస్లో ఒకరి దగ్గర ఒకరు వెంటనే సక్సెస్ అయ్యి ఉండొచ్చు. కాంపిటేటివ్కి వచ్చిన వాళ్ళలో కొన్ని కొన్ని పరిస్థితులు, చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్ బాగుండడం వల్ల, సరైన టైంకి నోటిఫికేషన్ రావడం వల్ల, ఆ నోటిఫికేషన్ త్వరగా రిక్రూట్ అయిపోవడం వల్ల, అలాగే చదివిని కూడా లక్కీగా చదివిని రావడం వల్ల, అలాగే ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలాంటి సమస్యలు లేకుండా పూర్తి ఫోకస్ చదువు మీద పెట్టడం వల్ల కోటి మందిలో ఒకరు కాంపిటేటివ్కి రాగానే సక్సెస్ అయ్యి ఉండొచ్చు. కానీ 99% చాలామందికి కాంపిటేటివ్కి రాగానే సక్సెస్ అవ్వరు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, మా ఊర్లో చాలామందికి టీచర్ ఉద్యోగాలు వచ్చినాయి. కానీ వాళ్ళందరి దగ్గర నుంచి నేను మాట్లాడినప్పుడు నాకు తెలిసే విషయాలు ఏంటంటే, జనరల్గా వాళ్ళందరూ నాతో మాట్లాడినప్పుడు కామన్ పాయింట్ ఏంటంటే, తమ్ముడు మేము మాకు వచ్చినటువంటి నోటిఫికేషన్ కంటే ఆ ముందు డిఎస్సిలో జాబ్ కోల్పోయాం, మాకు ఆ తర్వాత డిఎస్సిలో జాబ్ వచ్చింది అని చెప్పిన వాళ్ళు నాకు చాలామంది ఎక్కువ ఉన్నారు. అండ్ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గవర్నమెంట్ లాస్ట్లో సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు అనేవి రిక్రూట్ చేశారు, నియర్లీ ఒక 400 వరకు పోస్టులు. సో అందులో వచ్చిన వాళ్ళలో చాలామంది నా స్నేహితులు ఉన్నారు, నా దగ్గర చదువుకున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అదే ఫస్ట్ నోటిఫికేషన్ కాదు వాళ్ళకి, అంతకు ముందు నోటిఫికేషన్స్లో ఇంగ్లీష్ డిస్క్రిప్టివ్ 2 మార్కులతో ఫెయిల్ అయ్యో, లేదంటే వేరే పేపర్ ఏదైనా పోయో దగ్గర మార్కుల్లో పోయిన వాళ్ళు.
అండ్ ఫస్ట్ నోటిఫికేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదివేసి, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? 2022 నవంబర్ 28న వచ్చింది. సో అప్పుడు వచ్చి చదివేసిన వాళ్ళు కాదు, వాళ్ళ ఉద్యోగం కావాలని దాదాపు ఒక 2-3 సంవత్సరాల నుంచి ఒక చోటకి వెళ్ళిపోయి అక్కడ ఓన్లీ చదువునే పట్టించుకుంటూ వాళ్ళు పెట్టే టెస్ట్ సిరీస్లు అవి ఎక్కడో ప్రాక్టీస్ చేస్తూ ఆన్లైన్లోనే ఎక్కడో అలా వాళ్ళు దాని మీద ఎఫర్ట్ పెట్టారు. అంటే జాబులు కొట్టిన వాళ్ళు ఎవరు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వెళ్ళి జాబ్ కొట్టేసిన వాళ్ళు ఎవరు లేరు, నాకు తెలిసి ఎవ్వరు లేరు. అక్కడ ఎస్ఐ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు అందరూ కూడా ఇంతకు ముందు నోటిఫికేషన్లో మిస్ అయ్యి కంటిన్యూషన్ ప్రిపరేషన్లో ఉన్నవాళ్ళు, లేదంటే ఎస్ఐ జాబ్ కోసమే కంటిన్యూషన్గా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియకపోయినా ఒక 4-5 ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నవాళ్ళే. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది, సక్సెస్ అనేది అంత త్వరగా రాదు. దానికి మనం అది ఎంత విలువైందో దానికి తగినంత టైం ఇవ్వాలి, దానికి తగినంత స్పేస్ ఇవ్వాలి. అండ్ స్పేస్ వచ్చేంత వరకు మనం ఎదురు చూడాలి. అవకాశం వచ్చిన తర్వాత ఎలాంటి ఒత్తిళ్ళు పెట్టుకోకుండా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అప్పుడు వస్తుంది మనకి. సో ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పే విషయం ఏంటంటే, సినిమాల్లో చూపించినంత త్వరగా సక్సెస్ అనేది రాదు. చాలా స్పష్టంగా అర్థం అవ్వాలి, సక్సెస్ రావడానికి టైం పడుతుంది. ఇది మొదటి విషయం. అంటే ఒక యాస్పిరెంట్గా, ఒక పోటీ పరీక్షలు రాసేవాడిగా, ఒక ఉద్యోగాన్ని కోరుకునే అభ్యర్థిగా నీకు రావాల్సినటువంటి రియలైజేషన్ ఇది. ఇది ఫస్ట్ థింగ్. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు నేనే ఉంటాను, నేను మామూలు సమయాల్లో చాలా మామూలుగా ఉంటాను, కానీ నా మీద కూడా ఏమైనా ఒత్తిళ్ళు ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలు కూడా చిరాకు పడుతుంటాను. అది అందరికీ జరిగేటటువంటి ఒక సాధారణమైనటువంటి విషయం. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి జనరల్గా కాంపిటేటివ్ ప్రపంచానికి వచ్చే వాళ్ళందరూ కూడా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వస్తారు. సో మధ్యతరగతి కుటుంబం నుంచి రావడం వల్ల వాళ్ళకి తల్లిదండ్రులకు ఉండేటటువంటి భయాలు ఏంటంటే, వీడు ఏదో ఉద్యోగానికని చదువుతున్నాడు, ఇంతకాలమైనా ఉద్యోగం రాలేదు, వీడితోటు పనిచేసే వాళ్ళందరూ ఏ సాఫ్ట్వేర్లోకి వెళ్ళో ఎక్కడికి వెళ్ళో ఒక 10,000 15,000 తెచ్చుకుంటున్నారు, వీడేమో ఇలా కాంపిటేటివ్ అని చెప్పి చదువుతున్నాడు, పోనీ ఉద్యోగం వచ్చిందంటే రాలేదు. సో ఇలాంటి కంప్లైంట్ ఉంటుంది. అంటే పేరెంట్స్కి ఏంటంటే, ఒకటి అప్పుడు డబ్బులు వస్తే ఫ్యామిలీ హ్యాపీగా వెళ్ళిపోద్ది కదా అనేది ఒకటి ఉంటుంది టెంపరీగా. రెండోది ఏంటంటే, వీడు ఇలాగా వెయిట్ చేస్తుంటే ఒకవేళ గవర్నమెంట్ జాబ్ రాకపోతే వీడి భవిష్యత్తు ఏమవుతుంది అనేది ఒక భయం ఉంటుంది. సో ఈ రెండింటి వల్ల పేరెంట్స్ మాట్లాడతారు. ఇక్కడ మీరు పేరెంట్స్కి చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ములగ చెట్టు అనేది చాలా స్పీడ్గా ఎదుగుతుంది, కానీ దాన్ని మనం ఒక కొమ్మని ఒక ములక్కాడ లాగాలని గట్టిగా లాగినా సరే ఆ కొమ్మ అంతా కూడా పడిపోవడం జరుగుతుంది. ఎందుకు? అది త్వరగా ఎదిగింది కాబట్టి దానికి బలం లేదు. కానీ ఒక వేప చెట్టు అనేది చాలా స్టేబుల్గా చాలా నెమ్మదిగా ఎదుగుతుంది వేప చెట్టు అనేది. కానీ మన చేతిలో జస్ట్ మన వేలు కంటే సన్నంగా ఉండేటటువంటి పళ్ళు పందుబుల్ లాంటి పళ్ళును కూడా మనం సరిగ్గా విరవలేం వేప చెట్టుది, అంత గట్టిగా ఉంటుంది వేప చెట్టు. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైతే టైం ఇచ్చామో అది మరింత స్ట్రాంగ్గా తయారవుతుంది. ఎస్, ఈరోజు ఏదైనా బెంగళూరుకో హైదరాబాద్కి వెళ్ళిపోయి సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఒక 20,000 తెచ్చుకోవచ్చు. కానీ ఇక్కడ రియాలిటీ ఏంటి, ఆ బెంగళూరు హైదరాబాద్లోనే ఆ 20,000లో 10,000 అక్కడే ఖర్చులు పోతాయి, రూమ్ రెంట్లోని ఫుడ్ అని అక్కడ పోతాయి, మిగిలి ఇంటికి పంపించేది 10,000. అండ్ ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు అయినటువంటి అమెజాను, ఫ్లిప్కార్టు, తర్వాత బైజూసు, తర్వాత ట్విట్టరు, ఇలాంటి చాలా కంపెనీలన్నీ కూడా, మైక్రోసాఫ్ట్, ఇలాంటి కంపెనీలన్నీ కూడా మొన్న మధ్యకాలంలో ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం వచ్చినప్పుడు చాలామంది ఉద్యోగులు తీసేసాయి. అండ్ కరోనా టైంలో ప్రైవేట్ ఎంప్లాయీస్ పరిస్థితి ఏమైందనేది మనం చూసాం. కానీ ఇక్కడ వన్స్ నీ గవర్నమెంట్ జాబ్ వచ్చింది అని అంటే నీ ఒక్కడి తరం కాదు, నీ తర్వాత ఒక 2 తరాల మీద కూడా ఆ ఇంపాక్ట్ చాలా ఖచ్చితంగా ఉంటుంది, చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్కు ఉండేటటువంటి విలువ అలాంటిది, అందుకే దానికి అంత పోటీ ఉంది, దానికి అంత విలువ ఉంది. మరి అలాంటప్పుడు నీకు టెంపరీగా వచ్చేటటువంటి ఇది కావాలా, లేదంటే పర్మనెంట్గా వచ్చే సొల్యూషన్ కావాలా అని చెప్పి నీ తల్లిదండ్రులకి అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన బాధ్యత నీదే. ఎస్, వాళ్ళ పరిధిలో అయ్యో ఇప్పుడు డబ్బులు లేవనో, లేదంటే జాబ్ రాకపోతే తర్వాత వీడి పరిస్థితి ఏమవుతుందనో, లేదా ఈ అమ్మాయి పరిస్థితి ఏమవుతుందనో, సంబంధాలన్నీ పోతున్నాయి కదా. ఇప్పుడు జనరల్గా ఆడపిల్లల విషయంలో ఏం జరుగుతుందంటే, ఈ అమ్మాయి ఏమో చదువుతానంటుంది, ఈలో పెళ్లి సంబంధాలన్నీ దాటిపోతున్నాయి, వయసు పెరిగిపోద్ది, అప్పుడు మంచి సంబంధం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి చాలామంది ఆడపిల్లల తండ్రులకు భయం ఉంటుంది. కానీ వాళ్ళకు కూడా మనం చెప్పగలగాలి. ఆ చెప్పగలగాలి అని అంటే మనం కూడా ఆ రిజల్ట్ని కొన్ని కొన్ని మనం ఎగ్జామ్లు రాయడం ద్వారా, టెస్ట్ సిరీస్లు రాయడం ద్వారా, ఇదిగో నా రిజల్ట్ ఇక్కడ ఇంప్రూవ్ అయింది, నా అవకాశం రాగానే నాకు ఉద్యోగం రావడానికి ఎంత పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పి మనం అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే స్టూడెంట్స్, ఫస్ట్ మనం సక్సెస్ అనేది త్వరగా రాదు, దానికి టైం పడుతుంది, మన ఎఫర్ట్ మనం కంటిన్యూషన్గా పెడుతూ ఉండాలి అనేది మనం రియలైజ్ అవ్వాలి ఒక ఆస్పిరెంట్గా. తర్వాత ఇంట్లో వాళ్ళని కూర్చోబెట్టి ఇదే ఎగ్జాంపుల్ చెప్పండి, లేదంటే నా వీడియోనే చూపించండి, ములగ చెట్టు వేప చెట్టు ఎగ్జాంపుల్ చూపించండి. ఇప్పుడు ములగ చెట్టు ఏంటంటే ఏదో ఒక ఉద్యోగానికి టెంపరీగా వెళ్ళిపోయి ఒక 20,000 25,000 తెచ్చుకునే వాడికి సంబంధించింది ములగ చెట్టు ఎగ్జాంపుల్. వేప చెట్టు ఏంటంటే ఫస్ట్ ఇన్కమ్ లేకపోయినా సరే గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివేవాడు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మరో బెనిఫిట్ ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగానికి చదవడం వల్ల ఇప్పుడు మనకు ఉద్యోగం రాలేదనుకోండి, నువ్వేం కోల్పోయినట్టు కాదు, నీకు చాలా నాలెడ్జ్ ఉంది. ఆ నాలెడ్జ్తో నువ్వు ఏదైనా పని, ఈవెన్ పర్సనల్ విషయాలు కూడా చాలా చక్కగా చక్కబెట్టగలవు. సో ప్రిపరేషన్ వల్ల ఏమవుతుందంటే మనకి నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ ఎప్పుడు కూడా పవర్ఫుల్లే, కాకపోతే దాన్ని ఎలా వాడాలో మనకు తెలియాలంతే. ఒక ఇన్స్ట్రుమెంట్ ఉందంటే ఆ ఇన్స్ట్రుమెంట్ని ఎలా వాడాలో మనకి తెలిసి ఉండాలి. సేమ్ అలాగే మన దగ్గర నాలెడ్జ్ ఉంటుంది, ఆ నాలెడ్జ్ని వేరే వేలో ఎలా యూజ్ చేయాలనేది మనకు తెలిసి ఉండాలి. ఉదాహరణకి నేను కూడా ఒకప్పుడు ఒక యాస్పిరెంట్నే.
అయితే తర్వాత పరిస్థితుల వల్ల నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. సో నేను ఎలా చేయాలి, నేను కాంపిటేటివ్ నుంచి దూరంగా వెళ్ళే ప్రసక్తి లేదు, నేను ఎలా అయినా గవర్నమెంట్ జాబ్ని సాధించాలి అనేటటువంటిది నా లక్ష్యం నా మైండ్లో బలంగా ఉంది. అలా అని చెప్పి నాకు డబ్బులు లేవు, ఇంట్లోనే ఆధారపడతానంటే ఆ పరిస్థితి లేదు. సో నేనేం చేయాలి, నా సబ్జెక్ట్నే ఒక ఫ్యాకల్టీగా మారితే ఒకవైపు నాకు ప్రిపరేషన్ అవుతుంది, రెండో వైపు నాకు డబ్బులు కూడా వస్తాయి. సో ఈ రెండు జరుగుతూ ఉంటాయి. ఒకవేళ చివరాఖరికి నాకు ఏ గవర్నమెంట్ జాబ్ రాలేనటువంటి పక్షంలో నేను ఇక్కడ ఫ్యాకల్టీగానే మంచి చాలా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, బ్యాంకింగ్ చెప్తున్నాను, constable, sub inspector, group 2, DSC, ఈ బ్యాచ్లన్నీ చెప్తున్నాను. ప్రతిసారి ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంటుందిగా. సో కాబట్టి ఏంటంటే మనం భయపడడానికి ఏమీ లేదు. మనం కంటిన్యూషన్గా శ్రద్ధతో మన ఎఫర్ట్ పెడితే మనకు సక్సెస్ వస్తుంది. అయితే దానికి టైం కావాలి. ఇది ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. ఆ తర్వాత మీ పేరెంట్స్కి కూడా అర్థమయ్యేటట్టు చెప్పండి. అంతేగాని అనవసరమైనటువంటి ఒత్తిళ్ళు పెట్టుకుని భయపడొద్దు. ఓకే, ఎస్. ఇక రెండవ పాయింట్ ఏంటి అని అంటే, సార్ ఇప్పుడు జాబ్ కొట్టకపోతే మా ఆయన డబ్బులు పెట్టి పంపించాడు, లేదా మా ఇంట్లో వాళ్ళు డబ్బులు పెట్టి పంపించారు, నేను జాబ్ కొట్టకపోతే నా పరిస్థితి ఏంది, నేను వాళ్ళకి నా మొహం ఎలా చూపించగలను అని చెప్పి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే నాన్న, ఎస్ అందరూ పోటీ పడుతున్నాం, అందరూ చదవడానికి వచ్చారు, అందరూ జాబ్ కొట్టడానికి వచ్చారు, అందరికీ జాబ్ కావాలి ఇక్కడ. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా మన పరిధిలో ఏ విషయం ఉంది అనేది మనం ఆలోచించాలి, మన పరిధిలో ఏ విషయం లేదు అనేది మనం ఆలోచించకూడదు. ఇక్కడ కాంపిటేటివ్కి వచ్చే ప్రతి విద్యార్థి కానీ లేదా ఆ కాంపిటేటివ్కి వచ్చే విద్యార్థి కానీ ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, కష్టపడి చదవడం మాత్రమే నీ చేతుల్లో ఉంది. ఉద్యోగ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అందులో నీకు జాబ్ వస్తుందా లేదా, ఇలాంటి విషయాలు అయితే మాత్రం నీ పరిధిలో లేవు. కాబట్టి వాటి కోసం నువ్వు ఆలోచించద్దు. ఉదాహరణకి ప్రపంచంలో 10 మంది మనుషులు ఉన్నారనుకోండి, ఒక్కొక్కడు ఒక్కొక్క రంగంలో బెటర్ అవుతూ ఉంటాడు. సో ఒక్కొక్కడు ఒక్కొక్క రంగంలో బెటర్ అవుతున్నాడు కాబట్టి ఇప్పుడు నేనున్నాను, నేను ఒక రంగం మీద ఫోకస్ పెడతాను. ఉదాహరణకి నేను ఫ్యాకల్టీని, నాకు సబ్జెక్ట్ వచ్చి నేను పాఠం చెప్తున్నాను. కానీ నేను చదువు మీద పెట్టాను కాబట్టి నేను పాఠం చెప్పగలుగుతున్నా, వేరే ఎవడో వచ్చి పాఠం చెప్పలేడు. కానీ వాడు ఫోకస్ క్రికెట్ మీద పెట్టాడు, వాడు క్రికెట్ చాలా బాగా ఆడతాడు, కానీ వాడు ఆడినంత బాగా నేను ఆడగలనా? లేను. అంటే నేను ఇందులో ఫస్ట్, వాడు అందులో ఫస్ట్. సో ఈ రియాలిటీని అర్థం చేసుకోవాలి మనం. అర్థం చేసుకొని ఇప్పుడు మనం ఎంత ఎఫర్ట్ పెట్టాలో అంత ఎఫర్ట్ పెట్టాలి. సో దాని తర్వాత ఎస్, ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాలేదా, కానిస్టేబుల్ ఎగ్జామ్ రాలేదా, సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ రాలేదా, లేకుంటే దాని తర్వాత ఇంకా అప్పుడు ఏపీలో సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అయిపోయింది, కానీ కానిస్టేబుల్ ఉంది కదా, కానిస్టేబుల్ మీద నీ ఫోకస్ పెట్టు, కానిస్టేబుల్కి బాగా చదువు. లేదు అని అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబులు సిహెచ్ఎస్ఎల్ వచ్చాయి, సిజిఎల్ వచ్చాయి. దాదాపు ఏ ఎగ్జామ్లో అయినా కామన్గా ఉండే సబ్జెక్టులు arithmetic, reasoning, English, geography, history, current affairs, ఇవి మాత్రం ప్రతి ఎగ్జామ్లో చాలా కామన్గా ఉంటాయి. మరి ఇలా కామన్గా ఉన్నప్పుడు నువ్వు ఆ కామన్గా ఉండే సబ్జెక్టులన్నీ స్కిల్ పెంచుకోవచ్చుగా. ఈ రోజు రాకపోతే రేపు వస్తుంది కదా.
ఇది మొదటి. ఇది రెండో విషయం. ఇక తర్వాత ఏంటంటే, సార్ మన చుట్టూ ఉండే వాళ్ళు ఏమనుకుంటారు అనే దానికి సంబంధించి చివరిగా చిన్న ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఉదాహరణకి ప్రపంచం అనేది ఎలా ఉంటుందంటే, వెజిటేరియన్స్ ఉన్నారు, అంటే శాకాహారులు ఉన్నారు, కేవలం ఆకుకూరలు ఈ పండ్లు అవి తినేవాళ్ళు ఉన్నారు, కూరగాయలు అవి. మరోవైపు నాన్ వెజిటేరియన్స్ ఉన్నారు, అంటే మాంసాహారులు, మాంసం తినేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ నువ్వైతే శాకాహారం తినగలవు, లేదా మాంసాహారం తినగలవు, లేదా రెండూ తినగలవు. నువ్వు ఇప్పుడు ప్రపంచంతో పని ఎలా ఉంటుందనంటే, నువ్వు వెజ్ మాత్రమే తిన్నావు అనుకో, నువ్వు మాంసాహారులకు నచ్చవు, వాడు వెజ్ మాత్రమే తింటాడు అంటాడు మాంసాహారులు అందరూ కూడా, అంటే నాన్ వెజిటేరియన్స్. లేదు నువ్వు నాన్ వెజ్ తిన్నావు అనుకో, ఈ నాన్ వెజ్ తిన్న వెజిటేరియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏమనుకుంటారు, వాడు నాన్ వెజ్ తింటున్నాడు రా, జంతువులు చంపుతాడు అని వాడు అంటాడు. నువ్వు రెండూ తిన్నావు అనుకో, వీళ్ళిద్దరికీ చెడతావు. అంటే ప్రపంచం వేరువేరు సిద్ధాంతాల మీద వేరువేరు వర్గాలుగా ఉంది కాబట్టి నువ్వు అందరికీ నచ్చాలనేటటువంటి విషయం ఇక్కడ ఏమీ లేదు. నువ్వు అందరికీ ఎప్పటికీ నచ్చవు, అది అర్థం చేసుకోవాలి. మరో ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి అందరికీ సహాయం చేస్తున్నాడు అనుకోండి, అది బయట కూడా అందరికీ తెలుస్తుంది ఆ వ్యక్తి సహాయం చేస్తున్నాడని. అప్పుడు చూసేవాడు ఏమంటాడు, నచ్చలేని వాడు, అరే వాడు పబ్లిసిటీ కోసం అదంతా చేస్తున్నాడు రా అని చెప్పి అంటారు. లేదు నువ్వు ఎవరికి ఏం చేయట్లేదు, లేదా చేసినా ఎవరికి తెలియనివ్వట్లేదు అనుకోండి, అప్పుడు ఏమంటారు, వాడు ఎంగిల్ చేత్తో కాకిని కొట్టనివ్వడరా అంటారు. ఇక్కడ రెండు మాటలు అనేది అలే, నువ్వు చేస్తే పబ్లిసిటీ కోసం చేసావు, లేదా ఏదో పాలిటిక్స్లోకి వెళ్ళాలనుకుంటున్నావు, లేదా బిల్డప్ ఇద్దామని చేస్తాను అనుకుంటున్నావు, లేదా నువ్వేదో అన్యాయంగా డబ్బు సంపాదించో పాపం కడుక్కోవడానికి ఆ పని చేస్తున్నావు, ఇట్లా మాట్లాడతారు. నువ్వు ఏం చేయకుండా ఉన్నావు, లేదా చేసిన తెలియనివ్వట్లేదు అనుకో, వాడు ఎంగిల్ చేత్తో కాకిని కూడా కొట్టడరా అంటారు. సో రెండు వాళ్ళే అంటారు. సో ఇక్కడ నువ్వేం చేయగలవు, చేయాలా వద్దా? మరో విషయం, ఇప్పుడు నీకు తాతల నుంచి ఆస్తి ఉందనుకో, అప్పుడు ఏమంటారు, ఒరే ఆడికి తాతల నుంచి ఆస్తి ఉంది కాబట్టి ఆడు బిల్డప్ ఇస్తున్నాడు రా, లేదంటే వాడు నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా ఎదవనెవడు కొండు అని అంటారు. లేదు నీ తాతల నుంచి ఏమీ లేదు, నీ తాత వాళ్ళు ఎవరో కష్టపడి బతికారు, నువ్వు ఒక చదువుకొని ఒక మంచి స్థాయిలో ఉద్యోగం తెచ్చుకున్నావు, మంచి స్థాయిలో ఉన్నావు అనుకో, ఒరే ఆడి తాత పేడెత్తేవాడురా, వాళ్ళ మామ పిడకలు అమ్మేదిరా, వాడు ఈరోజు ఉద్యోగం వచ్చి మన ముందు బిల్డప్ ఇస్తున్నాడు రా అంటారు. అవునా కదా? సో ఇక్కడ ఏంటంటే ప్రపంచాన్ని మనం మెప్పించడం అనేది అసలు మన చేతుల్లో లేని విషయం. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక అమ్మాయి విషయంలో నీకు సమస్య వచ్చింది అనుకుందాం, అక్కడ నువ్వు నిన్ను ఇష్టపడే వాళ్ళందరూ కూడా నువ్వు శూర్పణఖ ముక్కు చెవులు కోసినటువంటి లక్ష్మణుడిగా నిన్ను చూస్తారు. నువ్వు నచ్చలేని వాళ్ళందరూ కూడా నువ్వు ద్రౌపది చీర లాగినటువంటి దుశ్శాసనుడిగా చూస్తారు. ఇక్కడ నీతో ఎదుటి వాళ్ళకి ఎలాంటి అవసరం ఉంది, నీ బలాబలాలు ఏంటి అనే దాన్ని బట్టి నీకు విలువిస్తారు తప్పితే ప్రపంచంలో ఇది కరెక్టు ఇది తప్పు అనేటటువంటి రూల్స్ ఏమి లేవు. అందరూ దొంగలే, అందరూ పై పైకి మేము పతివ్రతలు అని ముసుగులేసుకుంటూ తిరుగుతూ ఉంటారంటే ఇది ప్రపంచం యొక్క రియాలిటీ. చాలామంది స్టేజీలు ఎక్కి అన్యాయాన్ని ఎదిరించండి అంటారు, అది అంటారు, ఇది అంటారు. కానీ నిజంగా వాళ్ళే ఆ సీన్లో ఉండి అన్యాయాన్ని ఎదిరించాలంటే ఎంతమంది నిలబడతారు?
కాబట్టి ఏంటంటే ఇక్కడ రియాలిటీని మనం అర్థం చేసుకోవాలి. వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, ఇవన్నీ నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు జాబ్కి వచ్చావు, నీ పని నువ్వు చెయ్యి. ఎస్, ఈ జాబ్ రాలేదా తర్వాత ఇంకో జాబ్ వస్తుంది. అయితే నేనైతే మాత్రం ఒకసారిగా కాంపిటేటివ్లోనే ఒక 7-8 ఏళ్ళు ఉండేటటువంటి ఎక్స్పీరియన్స్తో, ఒక 5-6 ఏళ్ళు ఫ్యాకల్టీగా ఉండేటటువంటి ఎక్స్పీరియన్స్తో, రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది విద్యార్థులతో మాట్లాడినటువంటి అనుభవంతో నేను చెప్పే మాటలు ఏంటంటే, నువ్వు నిజాయితీగా కంటిన్యూషన్గా ఒక పద్ధతిలో నీ ఎఫర్ట్స్ పెడుతూ ఉంటే, అంటే నువ్వు కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక ఉద్యోగంతోనే నువ్వు ఇంటికి వెళ్తావు, అందులో సందేహం లేదు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే కంటిన్యూటీ, అంటే నిరంతరత. నువ్వు కంటిన్యూగా ప్రిపేర్ అవుతూ ఉండాలి, రివిజన్ చేసుకుంటూ ఉండాలి, నీ తప్పులు నువ్వు ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. సో నువ్వు ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే, వాళ్ళు ప్రిపేర్ అవుతున్నాం అన్న పేరుతో ఎక్కడెక్కడ రూమ్కి వస్తారు, కానీ రూమ్కి వస్తారు కానీ వాళ్ళు ఏం చదవరు. సో అలా ఉండకూడదు. నువ్వు వెళ్తే కాదు, అక్కడ చదవడం ఇంపార్టెంట్. నువ్వు రూమ్లో ఉన్నావా, ఇంటి దగ్గర ఉన్నావా, it's not the matter. నువ్వు ఎంత బాగా చదువుతున్నావు, ఎంత బాగా అర్థం చేసుకుంటున్నావు, ఎంత బాగా గుర్తుపెట్టుకుంటున్నావు అనేది నీకు ఇంపార్టెంట్. కాబట్టి నాన్న, ఒకసారిగా ఒక బ్రదర్గా నేను మీ అందరికి ఇచ్చేది ఏంటంటే, సక్సెస్ త్వరగా రాదు. కాబట్టి మనం దానికి తగిన టైం ఇవ్వాలి. కాబట్టి దానికి టైం ఇవ్వండి, కంటిన్యూషన్ ఎఫర్ట్స్ పెట్టండి. ఈరోజు కాకపోతే రేపైనా సరే మనకు అవకాశం వస్తుంది. అంతేగాని ఇంట్లో వాళ్ళు ఒత్తిడి పెట్టారనో, ఇంకొకరు ఇంకో ఒత్తిడి పెట్టారనో కాంపిటేటివ్ని మాత్రం వదలద్దు. కంటిన్యూషన్గా పెడితే మంచి జాబ్ వస్తుంది. ఇంకా క్లియర్గా మాట్లాడాలి అని అంటే, లాస్ట్గా ఒక బ్రదర్గా నేను చెప్పే మాట ఏంటంటే, మన జీవితానికి సంపూర్ణ బాధ్యత మనదే. కాబట్టి మీ రెస్పాన్సిబుల్ మీరు తీసుకోండి. అండ్ ఒక్క మాట ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా చాలామంది నన్ను అడుగుతుంటారు, సార్ ఒకవైపు మీరు ప్రిపేర్ అవుతుంటారు, ఒకవైపు క్లాసులు చెప్తుంటారు, ఒకవైపు ఇంట్లో ఇంటికి సంబంధించినటువంటి విషయాలు ఇలా చాలా ఉంటాయి కదా సార్, మరి మీకు అలాంటి ఒత్తిడి ఏమి అనిపించదా అని చెప్పి అడుగుతుంటారు. ఇక్కడ నేను ఎప్పుడు ఎలా ఆలోచిస్తానంటే నాన్న, నన్ను నేను ఒక ఆఫీసర్లో ఆలోచించుకుంటూ ఉంటాను. అంటే రేపు ఉదాహరణకి నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్ ఇన్స్పెక్టర్ని అయ్యాను అనుకోండి, లేదా ఒక కలెక్టర్ని అయ్యాను అనుకోండి. ఒక కలెక్టర్ని అయితే నా కింద ఒక జిల్లా ఉంటుంది, రాజకీయ నాయకులు ఉంటారు, నా కోసం కంప్లైంట్లు తెచ్చేవాళ్ళు ఉంటారు, నా మీద కుట్రలు చేసేటటువంటి నా సబార్డినేట్స్ ఉంటారు, పై ఆఫీసర్ నుంచి ఒత్తిళ్ళు ఉంటాయి, ఓ పక్క ఆఫీసర్లు ఒకటి చెప్తుంటారు, ఓ పక్క పాలిటిక్స్ నుంచి ఒకటి జరుగుతూ ఉంటుంది, రకరకాల పనులు ఉంటాయి. ఇవన్నీ హ్యాండిల్ చేస్తుంది ఎవరు? నేనే. మరి ఈరోజు మరి నా ఇంట్లో వాళ్ళని కూడా నేను హ్యాండిల్ చేయలేకపోతే, నా చుట్టూ ఉండే పరిస్థితులు నేను హ్యాండిల్ చేయలేకపోతే, మరి ఇంక నేను ఒక ఆఫీసర్గా ఎలా అర్హుడైనట్టు? కాబట్టి ఏంటంటే, ఒక ఉన్నతంగా మీకోసం మీరు ఆలోచించండి. ఎస్, నేను ఒక ఆఫీసర్ని, నేను ఎందుకు ఈ పరిస్థితులు హ్యాండిల్ చేయలేను, ఇది ఎంత సమస్య, రేపు నేను జిల్లా కలెక్టర్ అయ్యాకో లేదా నేను ఒక మండలానికి ఒక ఎస్ఐ అయ్యాకో ఎంఆర్ఓ అయిన తర్వాత నా మీద ఎన్నో బాధ్యతలు ఉంటాయి. మరి ఆ రోజు నేను చేయాలి అని అంటే ఈరోజు ఇంట్లో వాళ్ళు ఏదో అనుకున్నారని, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో అనుకున్నారని చెప్పి నేను ఎలా ఎఫెక్ట్ అవుతాను?
అని ఒక ఆఫీసర్గా ఆలోచించండి. మీకు మీరు గౌరవం ఇచ్చుకోండి. సో చివరిగా ఖచ్చితంగా మనకైతే సక్సెస్ వస్తుంది. ఓకేనా అన్న? Thank you so much.